విజయనగరం రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో విజయనగరం డీఎస్పీ are Govindarao media సమావేశం నిర్వహించి పదిహేను లక్షల దొంగ నోట్ల ముఠాను గ్రేవ్ కేసులో అరెస్ట్, రికవరీ వివరాలను వెల్లడించారు.
ఇవి ఎక్కడ తయారు చేశాడు ఏంటి అనేది ఇప్పుడు ఆ చంద్రమణి పాల్ మనకి దొరికితే కానీ మనకు తెలియని పరిస్థితి అనమాట. అతని కోసం ఆల్రెడీ పంపిస్తాను, ఒక టీం ఆల్రెడీ టీం ఆల్రెడీ పంపించడం జరిగింది. వాళ్ళు ఒక టీం ఆల్రెడీ అతని కోసం సెర్చింగ్లో ఉన్నారు. అతను దొరికితే కానీ ఇది ఎక్కడ తయారు చేసింది మెయిన్ సోర్స్ అనేది మనకు తెలుస్తుంది. మరి ఈ కేసులో చాకచక్యంగా సిఐ గారు మరి వారి సిబ్బంది ఎస్ఐ గారు చాలా ఇదిగా ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. ఇందులో ముగ్గురు ముద్దాయిలు, మొత్తం ముగ్గురు ముద్దాయిలు. మొదటేమో బంగారు చక్రధరు, రాజాని విష్ణు. ప్రస్తుతానికి ఇద్దరిని మనం అదుపులోకి తీసుకుని వీళ్ళిద్దరిని మనం రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎవరైతే మెయిన్ ముద్దాయి చంద్రమణి పాల్ ఉన్నారో ఆయన కోసం ఆల్రెడీ పార్టీ పంపించడం జరిగింది. అతను కూడా త్వరలో పట్టుకొని ఈ సోర్స్ ఎక్కడ ఉందని వెరిఫై చేస్తాం.
అమౌంట్ ఎంత?
అమౌంట్ ఎంత సార్?
మరి మొత్తం ఇప్పుడు ప్రజెంట్ మన దీని ప్రకారం పదిహేనున్నర లక్షలు ఈ ఫేక్ కరెన్సీ మనకి ఇదైనట్టు తెలుస్తుంది.
నిధులు ప్రాపర్ ఎక్కడ సార్ పట్టుబడేది తెలియదు ప్రాపర్.
ఇందులో ఈ బంగారు చక్రధరదేమో లంకాపట్నం, కానీ ప్రస్తుతానికి వైఎస్ఆర్ నగర్లో ఉంటున్నాడు అతను. అతని మీద రౌడీ షీట్ కూడా ఉంది అతని మీద. అలాగే ఈ రాజాని విష్ణునిది ఇతనిది గడసాం విలేజ్, దత్తరాజ మండలం. ప్రస్తుతం అతను ఈ సాగ విశాఖపట్నం సాగర్ నగర్లో ఉంటున్నాడు. అందులో బంగారు చక్రధర్ అనే ఒక ముద్దాయి ఇంకా ఇదే కాదు సార్, మా మా ఇంటి దగ్గర కూడా కొంత అమౌంట్ ఉందని చెప్పి కన్ఫెషన్ ఇవ్వడం జరుగుతుంది, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మరి సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది కలిసి వైఎస్ఆర్ నగర్లో గల ఈ చక్రధర ఇంటికి వెళ్ళి సోదా చేయగా అక్కడ పద్నాలుగున్నర లక్షలు ఫేక్ కరెన్సీ నోట్లు ఉన్నాయి. ఈ క్వశ్చన్ చేయగా మీకు ఎక్కడిది ఈ నోట్లు ఏంటని అడగగా చంద్రమణి పాల్ అనే ఒక ఒరిస్సా అతను, అతని Katiya village, Dasarathpur P S, Jajpur district. ఆయన వీళ్ళకి రైల్వే స్టేషన్లో ఇవ్వడం జరిగింది. అప్పుడప్పుడు వస్తుంటాడు, ఆయన అతనికి మాకు పరిచయం ఉంది అని చెప్పి చెప్పడం.